రాష్ట్రంలో మహిళల మీద ఎన్నో అఘాయిత్యాలు జరిగినా సరే ఏ రోజు బయటకు రాని మన హోమ్ మినిస్టర్ తానేటి వనిత గారు ఈరోజు బయటకు వచ్చి ప్రతిపక్ష నేతల గురించి మాట్లాడుతూ వాళ్ళని పశువులతో పోల్చడం పోలిస్తే పశువులు కూడా కించ అసహించుకుంటాయి అంటూ ఆమె చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు?
ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నాలుగున్నర సంవత్సరాలు దాటినా కూడా మళ్ళీ ఇంకోసారి ఎన్నికలకు వెళ్ళేటప్పుడు కూడా ప్రతిపక్షాలుగా అప్పుడు ఉండేటువంటి చంద్రబాబు నాయుడు గారును ఇంకా ఇతర నాయకులందరినీ కూడా వాళ్ళ చేసిన విధి విధానాల పట్ల ప్రజలకి చెప్పే విధానంగా ఉన్నారు. అంటే ఈ రోజున ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందా లేకపోతే తెలుగుదేశం పార్టీ ఇతరులు ఉన్నారా కూడా అర్థం కాని పరిస్థితి. ఇక తానేటి వనిత గురించి ఈ రోజున ఆవిడ మహిళలకు సంబంధించినటువంటి నాయకురాలని చెప్పుకోవడానికి మాకు చాలా సిగ్గేస్తుంది. ఎందుకంటే ఆ వనిత గారి నియోజకవర్గానికి సంబంధించిన ఆవిడ నాయకత్వంలో పనిచేసినటువంటి ఒక కుర్రోడు మొన్న ఈ మధ్యన ఆత్మహత్య చేసుకుంటే, ఆ తర్వాత ఆ కుర్రోడు మరణించిన తర్వాత బేరసారాలు మాట్లాడడానికి ఒక బ్రోకర్ లాగా వెళ్ళి వాళ్ళకి ఇంత డబ్బులు ఇస్తాం అంత డబ్బులు ఇస్తామని మాట్లాడే వాళ్ళకి ప్రతిపక్షం యొక్క పని ఏంటి? ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన అత అసమర్థ పాలనని ఎండగట్టే ప్రతిపక్షానికి ఇవ్వవలసిన విలువ, గౌరవం, కనీస మర్యాదలు, కనీస మాటలు కూడా తెలియనటువంటి ఇలాంటి నాయకత్వంలో మేమందరం కూడా పరిపాలించబడుతున్నాం అనడానికి ప్రజలుగా మాకైతే చాలా సిగ్గుగా ఉంది. అంతేకాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక విధాలుగా కూడా మహిళల మీద అఘాయిత్యాలు కానీ, మానభంగాలు కానీ, వాళ్ళని చంపేసే విధానం కానీ వాటి మూలాలు వెతికితే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, నాయకుల చుట్టూ ఉండే చెంచాగిరి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ మహిళలకు ఏదైతే అన్యాయం జరుగుతుందో దాన్ని ఎక్కడా కూడా ప్రెస్ల్లో కానీ వాటిల్లో కానీ ప్రజలకు తెలియజేసే విధానం ఎక్కడా కూడా అణగదొక్కే విధంగా ప్రజలకు కూడా సుభిక్షంగా మేము పరిపాలిస్తున్నామనే ఒక మసిబూసి మారేడుగాయ చేసే మాటలు చెప్పుకుంటూ, ఒకప్పుడు మనం మేము చిన్నప్పుడు తెల్లవారుజామున గంటా సాహిబులని లేకపోతే పైటేసగాళ్ళని మాటలు చెప్పుకోవడానికి భిక్షాటనకు వచ్చారు. అంటే ప్రజాస్వామ్యంలో ఓటు అడిగే భిక్షాటనలో వీళ్ళు మసిబూసి మారేడుగాయలను చేస్తూ ఈ విధమైన లేనితనాన్ని ఉన్నట్టుగా చేయింది చేసినట్టుగా చెప్పుకోవటం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిపాటు అయిపోయింది. అంతేకాకుండా వీళ్ళకి విలువైనటువంటి మంత్రి పదవులు ఇస్తే ఒక మంత్రి హోదాలో ఏం మాట్లాడాలి, ఒక ప్రెస్ మీదకి వచ్చినప్పుడు ప్రజలకి జవాబుదారితనంగా ఎలా మాట్లాడాలనే విధానం తెలియకపోవటం వల్ల నిజంగా చదువుకే సిగ్గేస్తుంది. ఇంత చదువుకొని కూడా వాళ్ళు చదువుకు విలువ లేదు, ఆ మంత్రి పదవికి విలువ లేదు, అధికారంలో ఉండామని మర్చిపోయి ప్రతిపక్షంలో ఉండామని ఈ రోజున ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడేది ప్రజలకు తెలుస్తోంది. ఐదు సంవత్సరాల పరిపాలనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన అంటే ఎలా ఉంది, ఏ విధంగా ఉందని ప్రజలకు తెలిసిన తర్వాత కూడా వీళ్ళు ఆ విధంగా బోంకరించటం అనేది వాళ్ళకు మాత్రమే సరిపోయిందని నేను అనుకుంటున్నాను.
మరి ఇదంతా ఒక ఒక విధంగా ఉంటే కనుక గతంలో ఎప్పుడు చూసినా సరే ముఖ్యమంత్రి ఒక మాట చెబుతూ ఉండారు, ప్రస్తుతం కూడా చెబుతున్నారు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు మేము గెలుస్తాం అంటున్నాం. ఇదే ముఖ్యమంత్రి సిట్టింగ్ ఎమ్మెల్యేలకి ఎందుకు సీట్లు ఇవ్వలేకపోతున్నారు?
అంటే ఒక ఊరి రాజు ఇంకో ఊరికి ఎట్టవుతాడని ఇక్కడ వాళ్ళకి తెలియని విధి పని ఏంటంటే, ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాడు, పక్కర పక్క జిల్లాకెళ్ళి కొత్తగా అక్కడ ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరి వాళ్ళందరి యొక్క మద్దతుని కూడగట్టుకొని మళ్ళా మేము అధికారంలో రావడానికి ఎక్కడైనా దారి దొరుకుతుందేమోనని వాళ్ళ వెతుకులాట తప్పితే, ఈ విధి విధానాల వల్ల, ఈ ఈ యొక్క మైండ్ లేని పని వల్ల, మా మనస్తత్వం స్థిమితంగా లేనటువంటి ఇలాంటి ముఖ్యమంత్రి పోకడల వల్ల ప్రజలు విసిగిపోయారు. ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈ రోజున ఎమ్మెల్యే అనేవాళ్ళు, ఒకప్పుడు ఎమ్మెల్యే అనేవాళ్ళు స్థానిక నియోజకవర్గానికి వచ్చినప్పుడు ప్రజలు మాకు అది కావాలనో ఇది కావాలనో అడిగేవాళ్ళు. అలాంటి పని ఏమీ లేకుండా ఎమ్మెల్యే పనితీరుని నిర్వీర్యం చేసి, ఎమ్మెల్యే గారి యొక్క గౌరవాన్ని, ఆయన బాధ్యతల్ని నిర్వీర్యం చేసినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో నాకు తెలిసి ఇంకా ఎమ్మెల్యేలు అవసరం లేదు. ఈయన అక్కడ ముఖ్యమంత్రిగా ఉండి ఈ వాలంటీర్ల ద్వారా పని చేయించుకొని మిగతా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా ఎవరూ లేకుండా కూడా అన్ని వ్యవస్థల్ని కూడా నిర్వీర్యం చేసినటువంటి ముఖ్యమంత్రి ఎమ్మెల్యే అనే పనితీరుని, ఆ వ్యవస్థను కూడా నిర్వీర్యం చేశారని ఎమ్మెల్యేలుగా ఈరోజు ఉన్న వాళ్ళందరూ కూడా సిగ్గుపడాలని నేను తెలియజేస్తున్నాను.
ఓ పక్కన చూస్తుంటే కనుక జగన్మోహన్ రెడ్డి అతి త్వరలో ఎలక్షన్లు వస్తున్నాయి అంటున్నారమ్మా. మరి అతి త్వరలో ఎలక్షన్లు వస్తున్నాయి అన్నప్పుడు అంటే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రావచ్చు అని సూచాయిగా ఆయన చెప్పారు. మరి మార్చిలో మార్చిలో వీళ్ళు ఏదైతే పరీక్షల షెడ్యూలు విడుదల చేయడాన్ని అసలు ఏ విధంగా చూడవచ్చు అంటారు? అంటే ఉపాధ్యాయులు కొరత ఉందని చెప్పి వాలంటీర్లని, సచివాలయ సిబ్బందిని ఏమైనా అడ్డం పెట్టుకొని ఎలక్షన్లు చేయడానికి వెళ్ళాలి వెళ్తున్నారు అనుకోవచ్చు అంటారా?
జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చిన మరుసటి రోజు నుంచే ఎన్నికలకు ఏ విధంగా వెళ్ళాలి అనేది ప్రణాళిక అయితే ఆయన సిద్ధం చేసుకున్నారు. ఆయన ఆశలు ఆశయాలన్నీ కూడా వాలంటీర్ల యొక్క పనితీరును బట్టే దీన్ని అన్నిటిని కూడా ప్రజలు దీన్ని తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఉపాధ్యాయుల్ని మరీ ముఖ్యంగా గురువుని పూజించే విధానం ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో, ఆంధ్రప్రదేశ్లో తెలుగువారిలో ముఖ్యంగా ఉపాధ్యాయుల్ని కనీసం రోజువారీ పని చేసుకునే వాళ్ళకున్న కూడా హీనంగా ఆ యొక్క దా పనితీరుని దిగజార్చినటువంటి ఇలాంటి ముఖ్యమంత్రి గారు ఎలాంటి విధి విధానాలు తీసుకున్నా కానీ అవి ప్రజాహితమైనయే, ప్రజా ప్ర విరుద్ధమైనవి అని నేను అనుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి ప్రతి సభలో గొప్పగా చెప్పేది నా అక్కలు నా చెల్లెళ్ళు అంటూ అందరినీ, నేను మీ బిడ్డని, మీ బిడ్డ మీ ఇంటికి మంచి చేశాడంటేనే ఓటేయండి, మీ బిడ్డ మీ ఇంటికి సంక్షేమ పథకాలు ఇచ్చాడంటే ఓటేయండి, మీ బిడ్డ మీ బిడ్డ మీ బిడ్డ అని అంటానే ఉంటారు. నిజంగానే ఒక తల్లిని బిడ్డ చూసుకున్నట్టు, అంటే రాష్ట్రాన్ని ఒక తల్లిలాగా చూసుకుంటే గనక ఆ తల్లిని ఒక బిడ్డ సక్రమంగా పాలిస్తున్నాడు అని అనుకోవచ్చు అంటారా, లేదంటే ఆ తల్లిని సక్రమంగా చూసుకుంటున్నాడు అనుకోవచ్చు అంటారా ఈ బిడ్డ?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధి విధానంలో ప్రజలకు సేవ చేయాలనుకున్నారో తను ఆ విధి విధానం చేయటంలో నేను చాలా సక్సెస్ అయ్యాను అనుకున్నారు.
ఆయన పనితీరు ఏ విధంగా ఉన్నదనేది, ఆ పనితీరు పట్ల ప్రజలు ఏ విధంగా ఆనందంగా ఉన్నారా లేదా అనేది కూడా ప్రజలను అడిగి తెలుసుకోవాల్సింది. మన కర్మగాలి సంవత్స ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు రావటం వల్ల ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఐదు సంవత్సరాల పాటు మనం మొయ్యవలసి వచ్చింది. ఐదు సంవత్సరాలకు ఒక్కసారే కాబట్టి రేపు రాబోయే ఎన్నికల్లో ప్రజలు ఆయన యొక్క సంక్షేమం వల్ల ఏ విధంగా సుభిక్షంగా ఉన్నారనేది ఓటని ఆయుధం ద్వారా తెలియజేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది కూడా ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా మనకు దొరకదని నేను తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా చూస్తే కనుక మేము ఎంతో మంచి చేశాము రాష్ట్రానికి అని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఆయనతో పాటు అడుగులో అడుగేసిన ఆర్కే ఎందుకని రాజీనామా చేశారంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఏ పందా కానీ ఏది ఆలోచించినా కానీ దానిలో తప్పనిసరిగా ఒక స్కీము ఒక స్కాము ఉంటుంది. కాబట్టి ఆర్కే గారు కానీ ఆయన చుట్టూ ఇప్పటి వరకు కూడా ఆయన ఆయన కనుసైగల్లో మెసిలి ఆయన యొక్క పనితీరుని ఎలా దోపిడీ చేసుకోవాలనే దానిలో పాలు పంచుకున్న వీళ్ళందరూ కూడా తోడు దొంగలే. ఇదంతా కూడా పెద్ద నాటకం అని ప్రజలకు అర్థమవుతుంది. నిజంగా ఆర్కే గారు చాలా మంచి వ్యక్తి అయ్యుండి ప్రజలకు సేవ చేయాల్సిన పరిస్థితిలో సేవ చేయలేకపోతే ఈ గవర్నమెంట్లో అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ గవర్నమెంట్ యొక్క పనితీరు ప్రజలకు అర్థమైపోయి ప్రజల్ని అనేక రకాలుగా బాధ పెడుతున్న ప్రజల పట్ల ఎప్పుడూ ఆయన రాజీనామా ఇవ్వాల్సింది. ఎన్నికలకు ముందు రాజీనామా అంటే ఇదేదో ఎత్తుగడ, ఇదో పోకడ, ఇదేదో డ్రామా అని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
అమ్మ, మరి ముఖ్యంగా చూస్తే కనుక వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలందరూ ప్రజలందరూ ఎంతో ఇబ్బంది పడుతున్న సమయంలో రోజా గారు రోజా ప్రవర్తించిన తీరును ఎలా చూడొచ్చుంటారమ్మా?
ఇది రోజా గారికి మైండ్ పోయి చాలా సంవత్సరాలు అయినట్టుంది. ఆవిడకి ఇంకా ముందు ముందు ఎమ్మెల్యేగా అక్కడ పోటీ చేయటానికి పరిస్థితులు లేకపోవటం వల్ల ఇల్లుండప్పుడే చక్కబెట్టుకోవాలని ఆవిడ వెలుగంతా కూడా ఇప్పుడే ప్రజలకు చూపించాలనుకుంటుంది. సిగ్గు శరం లేనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఆడమంత్రులు వీడు ఆడవాళ్ళ అనేక పర్యాయాల్లో రాష్ట్రంలో ఆడవాళ్ల మీద అనేక అఘాయిత్యాలు జరిగినప్పుడు ఏ రోజు కూడా ముఖ్య ఒక మంత్రిగా ఉన్నటువంటి రోజా గారు ప్రెస్ ముందుకు వచ్చి ఆ తల్లిదండ్రులను ఓదార్చానో, ఆ తల్లిదండ్రులకి క్షోభ కల్పించినటువంటి వాడిని ఎవడైనా సరే త్వరలో అరెస్ట్ చేస్తాననో, ఇదిగో ఈ సెక్షన్ వల్ల శిక్షిస్తానో చెప్పిన దాఖలాలు లేవు. కాబట్టి ఇదంతా కూడా దీపం ఉండప్పుడే చక్కబెట్టుకోవడం, నటి కాబట్టి ఆ నటన పూర్వకంగా ఏదో చేస్తుంది, ఆ చూడాలి కాబట్టి యూట్యూబ్లో వచ్చిందని మేము కూడా చూసాం అంతవరకే.